మహిమా ఘనత యేసయ్యకే కలుగునుగాక. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. ఈ దినము దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చిన వాగ్దానం, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. శక్తి లేని వారికి, బలము లేని వారికి, ఆత్మలో బలహీనమైపోయిన వారికి, శారీరకంగా బలహీనమైపోయి మంచం పట్టి దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుతున్న వారికి, అనేక రకాల సమస్యల చేత నలిగిపోయి చితికిపోయి విసిగి వేసారిపోయి ఎక్కడికి వెళ్ళినా స్వస్థత రాక, ఎక్కడికి వెళ్ళినా సమస్యలు తీరక, ఏ ప్రదేశానికి వెళ్ళినా ఎవరితో చెప్పుకున్నా బాధల పోలైనటువంటి వారికి, శక్తిహీనులకు, బలము ఊడిపోయిన వారికి, బలహీనులైపోయిన వారికి, భక్తిలో దిగజారిపోయినటువంటి క్రైస్తవులకు, సహవాసానికి సంఘానికి దూరం అయిపోతున్నటువంటి విశ్వాసులకు, గుండె నిండా భారము, భుజాల మీద భయంకరమైన బరువు పెట్టుకొని ఇక ఏదలేను ఈ కుటుంబం, ఇక ఏదలేను ఈ ఉద్యోగం, ఇక నేను చెయ్యలేను ఈ పని అనే శక్తిహీనులకు నా దేవుడు ఒక బలమైనటువంటి వాగ్దానం ఇస్తున్నాడు. శక్తిహీనులకు ఆయన బలాభివృద్ధిని కలుగు చేస్తాడు. దేవుని యొక్క బలము నువ్వు పొందుకోగలుగుతావు. దేవుని యొక్క శక్తి నువ్వు పొందుకోగలుగుతావు. చదువులేనటువంటి పేతురికి దేవుడు బలం ఇచ్చాడు, శక్తినిచ్చాడు. ప్రసంగం చేయగా మూడు వేల మందిని మార్చగలిగాడు పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ శక్తి పేతురు పొందుకున్నాడు. అపోస్తులు పన్నెండు మందిలో పేతురు బలంగా వాడబడ్డాడు. ఇదిగో నీ వాడబడ్డానికి దేవుని శక్తి నీకు కావాలి. నువ్వు నడవడానికి దేవుని బలము నీకు కావాలి. ఏదో భోజనం తింటే, ఏవేవో తాగితే వచ్చే బలం కాదండి, శక్తి కాదండి. ప్రార్థన వల్ల శక్తి వచ్చే శక్తి చాలా గొప్పది. పరిశుద్ధాత్మ వల్ల వచ్చిన శక్తి చాలా గొప్పది. వాగ్దానాలు నమ్మి విశ్వసించడం వల్ల వచ్చిన శక్తి చాలా గొప్పది. వాగ్దానాల వెంబడ పరుగులెత్తుతూ దేవుని మాట మీద ఆధారపడుతూ వాటి వల్ల వచ్చిన శక్తి చాలా గొప్పది. కాబట్టి ఆ శక్తి నీకు కావాలి, ఆ బలం నీకు కావాలి, ఆ దీవెన నీకు కావాలంటే ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వాసం ఉంచు. శక్తిహీనుని ప్రభా, బలహీనుని ప్రభా, నల్లగా ఉన్నాను ప్రభా, పొట్టుగా ఉన్నాను ప్రభా, ఎవరికి ఎవరు నన్ను లెక్క చేయరు ప్రభా, నన్ను ఎవరు పట్టించుకోరు ప్రభా అని ఒకవేళ బాధపడి విసిగి వేసారిపోతున్నావేమో, నీ శక్తి హీనత దేవుని దృష్టికి పెద్ద ఎక్కువేమి కాదు. కానీ ఆ శక్తిహీనతను తొలగించి, ఆ బలహీనతను తీసివేసి నా దేవుడు కొండంత బలాన్ని ఇస్తాడు, ఉన్నతమైన శిఖరానికి ఎక్కిస్తాడు. సంసోను చిన్న ప్రార్థన, పోయిన శక్తిని మరలా దేవుడు సంసోనికి శక్తిని ఇచ్చాడు, బలాన్ని అనుగ్రహించాడు. అలాంటి బైబిల్ ఎంతోమందికి దేవుడు శక్తిని బలాన్ని ఇచ్చాడు. ఆ బలం, ఆ శక్తి దేవుడు నీకే ఇవ్వబోతున్నాడు. ఆ శక్తిహీనుని బాధపడవద్దు. నా దేవుని యొక్క బలం వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా పొందుకొని ఈ దినమంతా నా దేవుడు నిన్ను ముందుకు నడిపించును గాక. ఆమేన్.